ఓం మహాగణాధిపత నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారెంటీ ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ ఫర్ అపాయింట్మెంట్స్ ఎయిట్ మీ ఆరోగ్యం మా భరోసా పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రంలో మనం గమనించినటువంటి

నేను ఈరోజు చెప్పబోయేటువంటి అంశం ఏమిటి అంటే మనకి కనుక ఏదైనా ఒక అంశము ముందుగా తెలిసిన లేదా ముందుగా దాన్ని మనం కంట్రోల్ చేయగలమని మనకు అనిపించినా అది మన జీవితాన్ని మారుస్తుంది ఏది ముందుగా తెలిసినా ఆ తెలిసిన విషయం మనం కంట్రోల్ చేయగలం అనుకున్నా లేదా మనం ఒక పని చేయడం ద్వారా అది కంట్రోల్ అవుతుందని అనుకున్నా కూడా మన జీవితం అద్భుతంగా మారుతుంది ఇది ఈరోజు టాపిక్ అది ఎలాగా అంటే మూడు విషయాలు ఇక్కడ ఒకటి మన స్వప్నంలో రావడం వల్ల తెలుసుకోవడము లేదా మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు నిమిత్తం నిమిత్త శాస్త్రము అంటారు నిమిత్తం ద్వారా తెలియడము మూడవది ఈ తెలిసిన అంశాన్ని మనం ఏ రకంగా దాన్ని మన జీవితంలో మార్చుకోవడానికి ఏం చేయగలము అనేటువంటి విషయం ఈ మూడు విషయాలు మనం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం ఒక్కొక్క రాశి నుంచా ఒక్కొక్క లగ్నం చూసుకుంటే కనుక కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే మీరు ఏదైనా మేజర్ డెసిషన్ ఏదైనా తీసుకోబోతున్నారు లైఫ్లో ఒక మేజర్ డెసిషన్ లేదా ఒక ఇంపార్టెంట్ విషయం మీరు పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి ఒక ఇంపార్టెంట్ విషయం మీద మీరు సిగ్నేచర్ చేయబోతున్నారు ఒక లైఫ్లో పెద్ద టర్నింగ్ పాయింట్ అలాంటివి ఏముంటాయి ఒక పెద్ద ప్రాపర్టీ తీసుకోవడం కానీ మ్యారేజ్ కానీ ఒక సబ్జెక్ట్ మీరు నేర్చుకోవడానికి ఒక చదువు రీత్యా తీసుకునేది కానీ లేకపోతే ఒక మేజర్ ఆపర్చునే కానివ్వండి లేకపోతే ఒక మే పెద్ద బిజినెస్లో ఎంటర్ అవ్వడం కానీ ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ ఇవన్నీ మేజర్ ఉంటాయి అలాంటివి ఏమైనా చేసేటప్పుడు పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి మీకు స్వప్న రూపంలో గనక మీకు తల్లిగారు పాడైనట్టు లేకపోతే జల సంబంధంగా ఏదైనా ఇబ్బంది వచ్చినట్టో లేకపోతే అంటే ఇవన్నీ ఏంటంటే నువ్వు నీ కర్మకి బదులు అవ్వబోతున్నావు అని చెప్పడం అన్నమాట అది జల సంబంధంగా ఏదైనా ఒక బ్యా ఒక్కోసారి చూడండి మనం చూస్తూ ఉంటాం ఏది మురికి నీరు వస్తుంది ఒక్కోసారి స్వప్నంలో అంటే దీనికి కండిషన్స్ కూడా చెప్తాను వీడియో ఆఖరి వరకు తెలుస్తు వింటే తెలుస్తుంది అలాగే ఒక్కొక్కసారి లంగ్స్ పాడైనట్టు వస్తుంది కొంతమందికి ఊపిరితిత్తులు అదేవిధంగా తెల్లటి వస్త్రం మురికి పడినట్టు పడ్డట్టుగా వస్తుంది అలాంటివి మీరు గనక పర్టికులర్గా స్వప్న రూపంలో లేదా చంద్రుడు కనబడ్డట్టే కనబడి ఆ మేఘాల చాటుకు వెళ్ళిపోయినట్టు లేకపోతే చంద్రుడు చాలా చిన్న దీంట్లో కనిపిస్తాడు ఒక నెలవంకలా కనబడడం లేకపోతే ఒక్కొక్క అయితే చంద్రుడు మనకి సినిమాల్లో చూపించినట్టుగా అంటే మన పురాణాల్లో ఉన్నట్టుగా రాహు మింగినట్టుగా వచ్చిందట అక్కడి నుంచి అతనికి అంటే ఒక ఆలోచన ఏడిషన్స్ తీసుకుంటున్నాను అర్థం కావట్లేదండి ఇట్లాంటివన్నీ జరిగాయని కూడా చెప్పడం జరిగింది నాకు సో అంటే ఏంటి ఈ జల సంబంధించినటువంటివి కానీ పర్టికులర్గా మాతృ సంబంధించిన విషయాలు కానీ కలుషితమైనటువంటి ఒక నీరు కావచ్చు కలుషితమైనటువంటి గాలి కావచ్చు లేకపోతే తెల్లటి వస్త్రాలు మురికి మురికిపడ్డట్టుగా వచ్చినా లేకపోతే బియ్యం కింద ఒలిగిపోయినట్టుగా వచ్చినా ఏదైనా తెల్లటి పదార్థాలు పగిలిపోయినట్టుగా వచ్చినా అది స్వప్న రూపంలో వచ్చినా లేకపోతే మీకు నిత్య జీవితంలో అంటే ఎలా అంటే ఒక వ్యక్తి మనకి ఏదైనా ఒక వాటర్ ఇస్తున్నారు లేకపోతే ఒక బియ్యం ఇస్తున్నారు లేకపోతే ఒక అన్నం ఇస్తున్నారు అప్పుడు ఏంటి అంటే అది కలిగించేటువంటి ఫలితాల్లో అక్కడ అది సంథింగ్ అది ఏదో ఒలిగిపోయింది అట్లాంటప్పుడు ఏంటంటే అది సంథింగ్ ఈజ్ గోయింగ్ టు రాంగ్ ఒక రాంగ్ డెసిషన్ తీసుకోబోతున్నారు ఒక జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది అది ఇండికేట్ చేస్తుంది మరి దీని నుంచి బయటపడడం ఎలాగా మీరు మహావిష్ణువుని ఇక్కడ ఆరాధన చేయాలి ఎంత మహావిష్ణువు ఆరాధన చేస్తే విష్ణు సహస్రనామాలు విండము ఓం నమో వెంకటేశాయ ఓం నమో విష్ణువే నమ మీరు ఏ పని చేస్తున్న అసలు అదే చేస్తూ వెళ్తే మీరు దీని నుంచి దీనికి బద్దులు అవ్వరు అంటే దీని ఈ మాయలో పడరు అమ్మ రక్షిస్తుంది మాయ నుంచి అయితే ఇప్పుడు నేను చెప్పినట్టున్న అంశం ఏదైతే దీనికి కొన్ని కండిషన్స్ ఉంటాయి అదేంటి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి మీకు ఏదైనా ఒక స్వప్నం వచ్చింది అంటే దానికి మీరు ఉదయం దాని గురించి ఆలోచించినా అంటే స్వప్న శాస్త్రంలో ఉన్న రూల్స్ అండి ఇవన్నీ ఉదయం పూట దాని గురించే తదేకంగా అదేకంగా ఆలోచించినా ఆ స్వప్నం వస్తే దానికి సంబంధం లేదు లేదా మీరు దాని గురించి ఎవరితోనైనా మాట్లాడినా లేనట్లయితే మీకు అనారోగ్యంతో ఉండే ఆ స్వప్నం వచ్చిన మీరు అది ఊహించుకున్న దాని గురించి ఇలా జరుగుతుంది ఏమో ఊహించుకున్న స్వప్నాలకు వస్తే ఆ స్వప్నానికి మీకు సంబంధం లేదు గుర్తుపెట్టుకోండి ఇక మరొక విషయం ఏంటంటే ఏదైనా ఒక అంశం ఏదైనా ఒక గుడ్ సైన్ కావచ్చు బ్యాడ్ సైన్ కావచ్చు మీరు ఒక పని స్టార్ట్ చేసే ముందు రిపీటెడ్గా ఇస్తుంది అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇట్స్ గోయింగ్ టు సంథింగ్ గుడ్ ఆర్ సంథింగ్ బ్యాడ్ అంటే అలాగా మనం ఒక పని స్టార్ట్ చేద్దాం అనుకున్నాం అంతట్లో ఒక ఫోన్ వచ్చి ఒక బ్యాడ్ న్యూస్ అనబడింది వెంటనే ఆపేయడం మంచిది అక్కడ ఎందుకంటే ప్రకృతి మీకు చెప్తుంది ప్రకృతి ఈజ్ ఈక్వల్ టు అమ్మవారు ఇది గుర్తుపెట్టుకోండి ప్రకృతి అంటే ఎవరో కాదు ఈ విశ్వం మొత్తం నిండు ఉన్నటువంటిది అమ్మవారు అది ఈశ్వర రూపం అనుకోండి ఆ పరమేశ్వర రూపం అనుకోండి ఆ పరమేశ్వరు శక్తి అయినటువంటి అమ్మవారు అనుకోండి ఇది బాగా అర్థం చేసుకోండి అలాగే ఒక్కొక్కసారి కొన్నిసార్లు ఏమవుతుందంటే దీన్ని కొంచెం జాగ్రత్తగా గమనించవలసిన అంశం ఇది ఏంటంటే కొన్నిసార్లు మన కర్మ తొలగడానికి మనం భగవత్ సంబంధించిన ప్రయత్నాలు చేసేటప్పుడు కూడా కొన్నిసార్లు ఆటంకాలు వస్తాయి అంటే అలా అంటే ఒక చిన్న దీక్ష తీసుకోబోతున్నాం అనుకోండి దీక్ష తీసుకునే ముందు కొన్ని ఆటంకాలు వస్తాయి అప్పుడేంటంటే ప్రకృతి ప్రకృతిలో ఒక నెగిటివ్ సైన్ ఆపడం ఎందుకంటే ప్రకృతి అనేటువంటిది పాజిటివ్ నెగటివ్స్తో సంబంధాలు కలిగి ఉంటుంది అంటే దేవతా శక్తులతోనే ఉంటుంది అసుర శక్తులతోనే ఉంటుంది కర్మ ఉంటుంది కర్మ ఏం చేస్తుంది అంటే నువ్వు ఈ దీక్ష తీసుకోవడం వల్ల నువ్వు బాగుపడతావు కాబట్టి నీ యొక్క లైఫ్ అద్భుతంగా వెళ్ళబోతుంది కాబట్టి అంటే భగవద్ ధ్యానంలో వెళ్ళినప్పుడు నీ యొక్క కర్మ దగ్ధం అవుతుంది అయ్యేటప్పుడు కూడా కొన్ని ఆటంకాలు వస్తాయి అలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఓహో దీనివల్ల నేను బాగుపడబోతున్నాను కాబట్టి కర్మ ఆపుతుంది అని అర్థం చేసుకోవాలి చాలామంది ఏమనుకుంటారంటే నేను ఈ గుడికి వెళ్దాం అనుకుంటే ఆటంకం వచ్చింది అంటే ఆ గుడికి వెళ్ళకూడదేమో నేను ఈ పూజ చేద్దామంటే ఆటంకం వచ్చింది నేను ఈ పూజ చేయకూడదేమో అనుకుంటారు అలా కాదు దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను పిల్లవాడికి ఒక తల్లి మెడిసిన్ వేస్తుంది కడుపు ఏదో పురుగులు ఆ పిల్లవాడు ఏడుస్తాడు అయ్యో ఏడుస్తున్నాడు కాబట్టి ఉద్దేమో అనుకుంటే ఎట్లా ఆ పిల్లవాడు చేదుగా ఉంది కాబట్టి వద్దు అంటాడు లేదా పిల్లవాడు స్కూల్కి వెళ్ళడానికి ఇష్టపడు ఇష్టపడట్లేదు కానీ ఆపం కదా అంటే ఇవి ఒక మంచి పనికి మాత్రం వీటిని తీసుకోవద్దు అంటే అలాగా ఒక ధర్మమైనటువంటి పనిచేస్తున్నాము ఒక లోక కళ్యాణం కోసం పనిచేస్తున్నాము ఒకరికి దానం ఇస్తున్నాము ఉదాహరణకి పాపం ఒకరికి చదువు లేదు లేకపోతే పలానా పలా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఏదో డబ్బులు ఇవ్వబోతున్నారు ఏది మీ సహృదయంతో రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి కాదండి ఒక దానంలాగా లేకపోతే ఒక సహృదయంతో ఒక హెల్ప్ చేయబోతున్నాను దానికి ఇటువంటివి వర్తించవు ఏమంటే ఒక హెల్ప్ చేయడానికి వెళ్ళబోతున్నాను అండి నాకు మధ్యలో ఆటకం వచ్చింది హెల్ప్ చేయొచ్చా చేయకూడదు అనేటువంటిది కాదు ఇది బాగా అర్థం చేసుకోండి ఈ సైన్స్ అంటే ఈ యొక్క ప్రకృతి యొక్క సంబంధం స్వప్న రూపమా మన చుట్టూ ఉండేటువంటి ప్రకృతి రూపంలో ఇచ్చే సిగ్నే ఏవైతే ఉన్నాయో ఇవి మీకు వస్తున్నాయి అంటే మీరు ఒక మంచి దీంట్లో వెళ్ళబోతున్నారు వీటిని నేను రాసుల వారికి ఎలా అయితే చెప్పాను దీన్ని ఎట్లా బ్రేక్ చేయాలి దీన్ని ఎలాగా సెట్ చేసుకోవాలి అనేటువంటిది మీరు ఈ రకంగా చేసుకుంటే మీ యొక్క జాతకం మీ యొక్క భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి దీన్ని దీన్ని బాగా అర్థం చేసుకోండి అలా కాకుండా మనం ఏంటంటే మనం చాలామంది ప్రకృతి ఏం చెప్తుందో వినం ఫస్ట్ అయితే ఇక్కడ మనకి ఒక చిన్న ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం చెప్పి ముగిస్తాను అదేమిటి అంటే ప్రకృతి చెప్పేది మనకు అవ్వాలన్న ప్రకృతితో మనం మమేకమై మన జీవితాన్ని గడపాలన్నా ఒక విషయం బాగా అర్థం చేసుకుంటుంది అదేమిటి అంటే మనము ఓపెన్ మైండెడ్తో ఉండాలి ఓపెన్గా ఉంటేనే మనం దాన్ని తీసుకోగలుగుతాము చిన్న ఎగ్జాంపుల్ అంటే ఒక ఒక గిన్నె ఉంది ఇలా ఉంటే వర్షం పడినటువంటిది ఇందులో స్టోర్ అవుతుంది వాటర్ ఇలా ఉంటే స్టోర్ అవుతుంది ఎలాగో మనం ఓపెన్గా ఉంటేనే ప్రకృతి మనకి ఇచ్చేటువంటి సిగ్నల్స్ తీసుకుంటుంది ఓపెన్గా ఉండడం అంటే ఏమిటి చాలామందికి అర్థం కాదు నువ్వు అనుకున్నదే అనుకున్నట్టుగా అవ్వాలని కాదు నువ్వు చెప్పిందే శాసనం అని కాదు నువ్వు చెప్పిందే జరగాలని కాదు నువ్వు అన్నదే జరగాలని అనుకోకూడదు నువ్వు చెప్పింది అందరి వినాలని అనుకోకూడదు అందరి ఒక అభిప్రాయాలను స్వీకరించగలగాలి అప్పుడు నీ యొక్క అభిప్రాయం చెప్పాలి అవతల వాటి చెప్పిందా మనం చిరాకు పడిపోవడం పడిపోవడం హట్ అని చెప్పి కొట్టిపోయడం చేయకూడదు ఎందుకంటే మనకున్నటువంటి లిమిట్స్ ఏమిటనేది మనకు తెలియదు వినండి ఓపికగా వినండి అవునా అని అనుకోండి దాని తర్వాత చర్చించండి సెట్ చేసుకోండి చాలా మట్టుకు ఏమవుతుంటుందంటే మనం ఇలా రిజెక్ట్ చేసేటప్పుడు కోప్పడేటప్పుడు ఏమవుతుంది ప్రకృతి ఇవ్వడం ఆపేస్తుంది ప్రకృతి ఏం చేస్తుంది అంటే మన చుట్టూ ఉన్న మనుషుల రూపంలోనూ జంతువుల రూపంలోనో కొన్ని కొన్ని ఇండికేషన్స్ ద్వారా మనకు చెప్తూ ఉంటుంది మనం ఎప్పుడైతే ఇది పనికిరాదు నువ్వు చెప్పకు నువ్వు నాకు చెప్పేంత వాడివా నేను నేనే నీకంటే గొప్పవాడిని నేనే నీకంటే బాగా చెలిపోయిన వాడిని నువ్వెంత అనేటువంటి ఒక అహంకార దూరంతో మనం కనుక వెళ్తున్నామంటే మన యొక్క లైఫ్ జర్నీలో అది ఏమవుతుంది అంటే అది అక్కడ ఆపేస్తుంది ఓకే ఇతన్లో కామక్రోధాలు బాగా పెరిగిపోయాయి అనమాట నేను చెప్పాల్సిన అవసరం లేదు అనేటువంటిది అంటే దాని అర్థం ఏమిటి ప్రకృతిలో ఉన్నటువంటి అసుర శక్తులు మనల్ని ఆవహిస్తున్నాయి ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనం ఆవహించాలన్నా ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనతో తోడుండాలన్నా మనం త్రిగుణమును గెలవాలి అయితే ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో ఇప్పుడు రాహు ఉన్నటువంటి సిచ్యువేషన్ కానివ్వండి శని ఉన్నటువంటి సిచ్యువేషన్ కానివ్వండి కేతు ఉన్న సిచ్యువేషన్స్ కానివ్వండి ముఖ్యంగా ఉదయాన్నే నిద్రలేచి ఒక్కసారి మీరు గణపతిని అంటే నాకు ఏ రాశి నక్షత్రం ఏమీ తెలియదు అది అప్పుడు ఏం చేయాలని చాలామంది అడుగుతుంటారు నేను తరలిచ్చిన వెంటనే కూడా వేరు ఒక్కసారి మహాగణపతిని తలుచుకోవటం రెండు నిమిషాలు స్కందుణ్ణి దర్శనం చేసుకుని ఫోటో చూసి లేకపోతే ఫోన్లో పెట్టుకోండి దాని తర్వాత చక్కగా మీరు మీ యొక్క నిత్య జీవితాన్ని గడపండి నిద్రపోయేటప్పుడు ఎందుకంటే ఉదయం నిద్ర లేచిన వెంటనే మీరు ఎప్పుడైతే అది చేశారో ఆటోమేటిక్గా ఆ రోజంతా కూడా జపం చేసిన ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది నిద్రపోయే ముందు నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని చేస్తూ అలా నిద్రలోకి వెళ్ళండి రాత్రి నుంచి ఉదయం వరకు మీరు చేసినటువంటి జప ఫలితం లాగా వస్తుంది అంటే రాత్రి నిద్రపోయినప్పటి నుంచి నిద్ర లేచిన వరకు చేసిన జపం వస్తుంది ఇంతకంటే గొప్పది మరొకటి లేదు ఎందుకంటే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు దైవనామస్మరణలోనే ఉన్నారని చెప్పి అర్థం అంటే అప్పుడు ఏమవుతుంది దైవం అంత ఉంటుంది మనం చేసే ప్రతి పనికి కూడా ఒకవేళ మీకు ఒకవేళ ఒక ఫెయిల్యూర్ వచ్చింది కంగారు పడకండి అది ఫెయిల్యూర్ కాదు అది వద్దు అని చెప్పి ప్రకృతి చెప్పడం అది నీకు మంచిది కాదు అని ప్రకృతి చెప్పడం ఒక సక్సెస్ వచ్చింది ప్రకృతి మీకు ఇచ్చింది అనుకోండి లైఫ్ అనేటువంటి జర్నీలో టర్నింగ్ పాయింట్స్ ఎలా వస్తాయో స్పీడ్ బ్రేకర్స్ ఎలా వస్తాయో అలాగే అనుకోండి కానీ ఇది రాలేదని బాధపడటం ఇది వచ్చేసి నన్ను పొంగిపోవడం చేయకండి దయచేసి ఈ రకంగా మీరు కనుక ఉండగలిగితే ప్రకృతి కంప్లీట్గా మీతోనే ఉంటూ మీ యొక్క లైఫ్ని విజయవంతం లైఫ్ తీసుకువెళ్తుంది మీ అందరికీ లైఫ్ ఈ యొక్క దైవ అనుగ్రహము ఆ పితృదేవతల అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమా ప్రేమ